నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ నుంచి కార్గో ద్వారా సామాన్లు పంపించే వారికి గుడ్ news. క్రిస్మస్ మరియు నూతన సంవత్సరం సందర్భంగా యూసఫ్ కార్గో వారు బంపర్ ఆఫర్లు ఇస్తూ ఉన్నారు. యూసఫ్ కార్గోలో మీరు సామాన్లు పంపిస్తే ఎటువంటి పోర్ట్ ట్యాక్స్ కానీ, డాక్యుమెంటేషన్ ఛార్జీలు కానీ, ఇన్సూరెన్స్ ఛార్జీలు లేవు. అలాగే ప్యాకింగ్ పూర్తిగా ఉచితం. మీరు ఫోన్ చేస్తే మీ ఇంటి దగ్గరికి వచ్చి మీ సామాన్లను జాగ్రత్తగా ప్యాకింగ్ చేసి భద్రంగా మీ ఇంటికి చేరుస్తారు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో కలదు. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ప్రస్తుతం మనం చూసుకుంటే అస్థిరమైన వాతావరణ పరిస్థితులు ఉన్నాయి. అలాగే ఈరోజు గురువారం నుంచి రేపు మధ్యాహ్నం వరకు కువైట్లో మోస్తారు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని చెప్పేసి వాతావరణ శాఖ ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. ప్రస్తుతం కువైట్లో అధికారులు, Public Authority for Civil Aviation అధికారులు ఏం తెలుపుతూ ఉన్నారంటే, గురువారం సాయంత్రం, ఈరోజు సాయంత్రం నుంచి శుక్రవారం సాయంత్రం వరకు విమాన రాకపోకలు నిలిచిపోయే అవకాశం ఉందని చెప్పి వెల్లడించినట్లయితే స్థానిక మీడియా తెలిపింది. అలాగే సోషల్ మీడియాలో కొందరు మనం చూసుకుంటే కువైట్ ఎయిర్పోర్ట్లో విమాన రాకపోకలు నిలిచిపోయాయని చెప్పేసి సోషల్ మీడియాలో వార్తలు వస్తూ ఉన్నాయి. అలాగే అధికారులు తెలిపిన వివరాల ప్రకారం, కువైట్ ఎయిర్వేస్ ప్రకటించిన వివరాల ప్రకారం గురువారం సాయంత్రం నుంచి శుక్రవారం సాయంత్రం వరకు కువైట్లో అస్థిరమైన వాతావరణ పరిస్థితులు ఉంటాయి కాబట్టి విమాన రాకపోకలకు అంతరాయం కలగవచ్చని చెప్పేసి ప్రకటించడం జరిగింది. ఒకవేళ విమానాలు రద్దయినా కానీ లేకపోతే రీషెడ్యూల్ చేస్తామని చెప్పేసి ప్రకటించింది. ఎందుకంటే కానీ గురువారం సాయంత్రం, ఈరోజు సాయంత్రం నుంచి శుక్రవారం సాయంత్రం వరకు కువైట్లో పొగమంచు ఎక్కువగా ఉండి దృశ్యమానత తగ్గుతుందని చెప్పేసి, దృశ్యమానత తక్కువగా ఉన్నప్పుడు విమాన రాకపోకలకు ఇబ్బంది కలగవచ్చని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కువైట్ నుంచి ఈ రోజు రేపు విదేశాలకు ప్రయాణించాలనుకునే మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మీరు ఇండియాకు వెళ్ళాలన్నా సరే కానీ మీ యొక్క విమానాలు రీషెడ్యూల్ చేయవచ్చు, లేకపోతే చెప్పిన టయానికి బయలుదేరవచ్చు. అప్పటికప్పుడు వాతావరణ పరిస్థితులను అంచనా వేసి విమాన కంపెనీలు, ఎయిర్లైన్స్ కంపెనీలు ఏవైతే ఉన్నాయో, కువైట్ ఎయిర్వేస్ కావచ్చు, జజీరా ఎయిర్వేస్ కావచ్చు, ఎయిర్ ఇండియా కావచ్చు, ఇండిగో విమానాలు కావచ్చు, ఏవైతే ఉన్నాయో అప్పటికప్పుడు వాతావరణ పరిస్థితులను బట్టి విమాన రాకపోకలు కొనసాగిస్తామని చెప్పి ప్రకటించాయి. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు, కువైటీ ప్రజలు, ప్రవాసులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క విషయాన్ని గమనించండి అన్న. ప్రస్తుతం గురువారం సాయంత్రం నుంచి శుక్రవారం సాయంత్రం వరకు కువైట్లో అస్థిరమైన వాతావరణ పరిస్థితుల కారణంగా విమాన రాకపోకలపైన ప్రభావం చూపడంతో విమాన రాకపోకలు రీషెడ్యూల్ చేయబడతాయని చెప్పేసి తెలపడం జరిగింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.